అండి. అంతటా యేసు అంటున్నాడు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పాడు. ఆ ఘడియలోనే అతని దాసుడు స్వస్థత నొందాడు. ఈ శతాధిపతి వాస్తవంగా అన్యజనుడు. ఇతడు ఇశ్రాయేలీయుడు కాదు, ఇతడు అన్యజనుడు. ఇతడు తన దాసుడు తన ఇంట రోగి అయి ఉండటం తట్టుకోలేకపోయాడు. వానికి వైద్యం చేయించి ఎట్లనన్నా వాడిని బాగు చేయాలని తన దాసుని కోసం ప్రయాసపడ్డ మంచి వ్యక్తి శతాధిపతి. అతని పేరైతే వ్రాయబడలేదు, కానీ శతాధిపతి అని అతని హోదా మాత్రమే వ్రాయబడింది. అతను పనోడ్లే, పావుల డబ్బులు పడేద్దాం, వాడు చావేదో వాడు చస్తాడు అనుకోకుండా, ఇంతకాలం వీడు నా దాసుడుగా ఉండి నాకెంతో సేవ చేశాడు, ఇప్పుడు వీడు రోగి అయ్యి పడున్నాడు, వీడిని అలాగనే వదిలేయటం నాకు మనస్సు లేదు, వాడిని ఎట్లనన్నా బాగు చేసుకోవాలి, ఇన్నాళ్ళు నాకు సేవ చేశాడు, కొద్దిగా వాడు తేరుకునేదాకా నేనే వాడికి సేవ చేస్తానని సేవకుడికి సేవ చేసే మనసు కలిగినటువంటి వ్యక్తి శతాధిపతి. మనం అనుకుంటాం యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే మంచోళ్ళని, యేసు ప్రభుని ఎరిగినటువంటి ఇశ్రాయేలీలు, యేసు ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవులు మాత్రమే మంచోళ్ళని. ఇశ్రాయేలీయుల్లో తేడాలు ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా తేడాలు ఉన్నారు. మనం యేసు ప్రభువును నమ్మని అన్యజనులందరూ దరిద్రులు, శాపగ్రస్తులు, పనికిమాలినోళ్ళు, ప్రేమ లేనోళ్ళు, అట్టంటోళ్ళు ఇట్టంటోళ్ళు అని అన్యుల్ని పురుగులను చూసినట్టు చూసే దరిద్రగుట్టు మనసు మనలో కొంతమందికి ఉంది. అది రైట్ కాదు. అన్యజనులలో అంటే యేసు ప్రభుని ఎరగని అన్యజనులలో సైతం మనకన్నా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు, మనకంటే మంచితనం కలిగిన వ్యక్తులు, మనకంటే యథార్థ హృదయం కలిగిన వ్యక్తులు, మనకంటే దాతృత్వం దానగుణం కలిగిన వ్యక్తులు సమృద్ధిగా ఉన్నారు. కానీ వాళ్ళకి రక్షకుడు మాత్రం తెలియదు, వాళ్ళకి యేసయ్య మాత్రం తెలియదు. కానీ అదే నీకు తెలిసినంత క్లియర్గా వాళ్ళకి యేసు ప్రభు కానీ తెలిస్తే నీకంటే ఎక్కువగా భక్తి చేసి నీకంటే నెంబర్ 1గా ప్రభుని సేవిస్తారు. అది మాత్రం తిరుగులేదు. అందుకే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను, అన్యజనుల్ని పురుగులను చూసినట్టు చూడొద్దు. అన్యజనుల్లో కూడా మనకంటే భక్తి కలిగిన వాళ్ళు, మనకంటే ప్రేమ కలిగిన వాళ్ళు, మంచితనం కలిగిన వాళ్ళు ఉన్నారంటానికి బైబిల్లో నిరూపణ ఉంది. బయట చాలా జీవితాల్ని కూడా మనం చూసినప్పుడు కొన్ని బ్రతుకులు మనకు సాక్షార్థమై ఉంటాయి, అన్యజనుల జీవితాలు. కొన్నిసార్లు క్రైస్తవుల వ్యక్తిత్వం, క్రైస్తవుల మెంటాలిటీ నాకైతే చాలా తలనొప్పి తీసుకొచ్చింది. ఓ చోట ఒక ల్యాండ్ కొనటానికి మేము ప్రయత్నం చేశాం. ఓ చోట ల్యాండ్ కొనటానికి ప్రయత్నం చేశాము, మందిరం కోసం, చర్చి కోసం. ఆ స్థలం ఒక క్రైస్తవుడిది, ఒక అన్యుడిది. సగం క్రైస్తవుడిది, సగం అన్యుడిది.
అన్యుడు స్థలం మనకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు, ధర కూడా అనుకూలంగా రావడానికి ప్రయత్నించాడు. క్రైస్తవుడు ఏం చేశాడో తెలుసా? అది మనం తీసుకుంటున్నామని తెలిసి ఇంకో 1,00,000 పెంచాడు. మొత్తం మీద ఆ స్థలాన్ని దేవుడిచ్చాడు, కొంచెం ఇబ్బంది పెట్టాడు. అన్యుడేమో అనుకూలంగా స్పందిస్తే క్రైస్తవుడేమో వ్యతిరేకంగా స్పందించాడు. ఇప్పుడు ఇద్దరిలో నేను ఎవరిని మెచ్చుకుంటాను? అన్యుణ్ణా క్రైస్తవుణ్ణా? వాడికి తెలిసింది దేవుని కార్యం ఇది, పావలా తక్కువ ఎక్కువ నేను వదిలేస్తే దేవుడు ఆ యేసు ప్రభువే నన్ను దీవిస్తాడని వాడు అనుకున్నాడు. కానీ యేసు ప్రభుని ఎరిగిన క్రైస్తవుడికి మాత్రం ఆ విశ్వాసం లేదు. మెతుకు పోతే నా బతుకు పోయిద్ది అనుకున్నాడు. ఎందుకులే అనకూడదు నేను అనుకొని మామూలుగా వేరే వాడికేమో ఒక రేటు చెప్పి మనం అనేసరికి 1,00,000 రూపాయలు పెంచాడు. చర్చికి క్రైస్తవులకి అనేసరికి. కాబట్టి అన్యజనుల్లో కూడా యథార్థవంతులు, భక్తిపరులు, యేసు ప్రభు అంటే వాళ్ళకి పూర్తిగా తెలియకపోయినా ఆయన దేవుడు అని గౌరవించి సన్మానించే వ్యక్తులు లేకపోలేదు. ఈ శతాధిపతి అలాంటోడే.